హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం కటోరా బ్లౌజ్ పేపర్ పైన ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది బిగినర్స్కి చాలా యూజ్ అవుతుందండి. మీరు నేర్చుకునే స్టార్టింగ్లో క్లాత్లు అంటే ఎక్కువగా వేస్ట్ అయిపోతాయి కదా, ఇలా పేపర్ తెచ్చుకొని నేను వచ్చేసి ఇది చార్ట్ పేపర్ తీసుకున్నాను అండి. ఇలా కాకుండా మీరు న్యూస్ పేపర్ తోటి ట్రై చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మెజర్మెంట్లు అండి. బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చేసి 14, పొడవు 14, చెస్ట్ 38, నడుము వచ్చేసి 33, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8.5, తర్వాత వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 12 ఇంచులు అండి. అలానే ఫ్రంట్ నెక్ 7 ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి 10.5 ఇంచులు. ఇలా ఈ మెజర్మెంట్ తోటి కటోరా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కింద నేను హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసుకున్నానండి. మనకు బ్లౌజ్ వచ్చేసి 14 ఇంచులు ఉంది కదా, కింద పైన హాఫ్ హాఫ్ ఇంచు కలుపుకుంటే మనం మొత్తం 15 ఇంచులు అనేది తీసుకోవాలి. కింద ఆల్రెడీ హాఫ్ ఇంచు యాడ్ చేశాను కదా, పై సైడ్ కూడా ఇక్కడికి మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా. ఇది వచ్చేసి మనకు షోల్డర్ జాయింటింగ్ కోసం అండి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఖర్చుకు యాడ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు, సారీ అండి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 33 అంటే 33లో నాలుగో భాగం వచ్చేసి మనకి 8.25 వస్తుంది. ఆ 8.25 వేసి బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచ్ వేసాను. అలానే ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచ్ వేసాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్కి వచ్చేసరికి మనం ఇది ఏ సైజు బ్లౌజ్ అనేది నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకుంటేనే మనము షోల్డర్ అనేది తెలుస్తుంది. ఇది 38 సైజ్ అంటే మనకు మీడియం సైజ్ కిందకు వస్తుంది కదా. మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనము 5.5 లేదా 5.35 వరకు షోల్డర్ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను 5.5 షోల్డర్ వేసాను. చంకదింపు వచ్చేసి అంటే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు వేసాను. తర్వాత చెస్ట్ లూజు 38 అంటే 38 నాలుగో భాగం వచ్చేసి 9.5 వస్తుందండి. చెస్ట్ లూజ్ ఇక్కడ అంటే 4 భాగాలుగా డివైడ్ చేస్తే నాలుగో భాగం 9.5 వస్తుంది. ఆ 9.5ని ఇక్కడ వేసేసుకున్నాం కదా. వేసిన తర్వాత ఖర్చు కోసం కూడా 1.5 ఇంచు యాడ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ 1.25 ఇంచులు ఇలా పెట్టేసుకుంటే మనకు సెట్ అవుతుంది కార్నర్లో. ఆ తర్వాత వచ్చేసి చంక డౌన్ కోసం 6 ఇంచులు వేసాం కదా, ఆ 6 ఇంచుల్లో 3 ఇంచులు అనేది ఇలా మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టాలి. అలానే ఆ సైడ్లో కూడా 3 ఇంచులు పెట్టేసుకుంటే ఈ 3 మార్కింగ్లను ఇలా రౌండ్ చేసేసుకున్నాం అంటే మనకి చంక రౌండింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా మెల్లగా లైన్స్ డాట్స్ పెట్టుకున్న తర్వాత ఆ లైన్ అనేది డార్క్ చేసుకోండి. ఒకేసారి మనం డార్క్గా వేయాలంటే చేయి తిరగదండి బిగినర్స్కి, కాబట్టి ఫస్ట్ డాట్స్ లాగా పెట్టుకొని మనకు ఓకే కరెక్ట్గా వచ్చింది అన్నప్పుడు దాన్ని డార్క్గా లైన్ వేసేసుకోండి.
అలా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనం సైడ్కి వచ్చేసి ఖర్చు మార్కింగ్ పెట్టుకున్నాం కదా 1.5 ఇంచు, దీన్ని ఇలా ఫిట్టింగ్ మార్కింగ్ అలానే ఖర్చు మార్కింగ్ను కూడా డ్రా చేసుకున్నాం. చేసిన తర్వాత ఫస్ట్ మనము చంక రౌండింగ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు చంకకు చెస్టుకు మ్యాచ్ అయ్యిందంటేనే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వస్తుందండి. ఇప్పుడు చంక రౌండింగ్ కరెక్ట్గా రావాలి, దానికోసం వచ్చేసి మనం చంక రౌండింగ్ని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు మీడియం సైజుకి వచ్చేసి నేను 2.5 లేదా 2.75, వీటితో ఎక్కువ తొడిగే వారికి 2.75 పెట్టుకోవచ్చు, తక్కువ తొడిగే వారికి 2.5 పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి 2.5 పెట్టానండి పైన. అలానే 10 ఇంచులు డీప్ పెట్టేశాను. ఇలా 10 ఇంచులు డీప్ పెట్టేసుకొని కింద వచ్చేసి 3 ఇంచులు వేసుకున్నాను. అంటే పైన 2.5 వేస్తే కింద 3 ఇంచులు వేసాను. ఇలా వేసుకుంటేనే మనకి నెక్ రౌండింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి 3/4 ఇంచు వరకు ఇలా పెట్టేసుకొని, అంటే విడుతూ వెడల్పు తక్కువ తొడుగుతారన్న వాళ్ళకు 3/4 ఇంచు పెట్టుకోండి ఆ కార్నర్లో, లేదు వీళ్ళు విడత ఎక్కువగానే తొడుగుతారన్న వాళ్ళకు హాఫ్ ఇంచు పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి నేను 3/4 ఇంచు ఉండేలాగా చూసుకొని నెక్ రౌండింగ్ ఇచ్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్లో మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం కూడా ఎక్స్ట్రాగా 1 ఇంచు తీసాం కదా. ఈ డాట్ వచ్చేసి ఖర్చు మార్కింగ్ని వదిలేసి ఈ లోపల ఉన్న కుట్టును అనేది క్లాత్ అనేది ఇలా మెజర్ చేసుకొని దాని మిడిల్లో వచ్చేలాగా, అలానే మీడియం సైజుకి వచ్చేసి 4 ఇంచుల లెంత్, ఇలా మిడిల్లో 4 ఇంచుల పొడవు, 1 ఇంచు వెడల్పు, ఇలా ఈ 4 ఇంచుల పొడవు వేసాం కదా, దానికి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా బ్యాక్లో డాట్ కోసం మార్కింగ్ ఇచ్చాను. ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేసుకున్నాం. ఇది వచ్చేసి నేను చంక రౌండింగ్ మార్కింగ్ చేయడం క్లిప్ మిస్ అయ్యిందండి మధ్యలో. చంక రౌండింగ్కు మనకు చెస్ట్కి అనేది కరెక్ట్ మార్కింగ్ వస్తేనే మనకి సెట్ అవుతుంది. ఒకవేళ మనకు తక్కువ అయిందంటే కొంచెం లోపలికి గీసుకోవడము, ఎక్కువైందంటే కొంచెం బయటికి గీసుకోవడం అలా చేయాలి. అలా చేస్తూ చంకకు చెస్టుకు మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చినప్పుడే మనము ఈ బ్లౌజ్ అనేది కట్ చేయాలి. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది. ఇది వచ్చేసి నెక్ నేను తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత చేస్తానండి. అది చేయడం వల్ల మనకు ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి బ్యాక్ తర్వాత కటింగ్ చేద్దాం. బ్యాక్ నెక్ అనేది ఓన్లీ డ్రా చేసి వదిలేసాను. తర్వాత వచ్చేసి చెయ్యి, మనము ఎప్పుడు బ్యాక్ పార్ట్ తీస్తామో దానికి ఆపోజిట్లో చెయ్యి అనేది తీసుకోవాలి. ఇలా ఇక్కడ వచ్చేసి నేను ఇది బార్డర్ వచ్చిందండి. బార్డర్ వచ్చిన వాటికి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. కింద హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చు పెట్టేసుకొని మనకు 6 ఇంచులు ఉంది కదా హ్యాండ్ లెంత్, దానికి 1 ఇంచు కింద పైన, కింద 1 ఇంచు, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఇలా ఖర్చు యాడ్ చేసుకున్నాం కదా, మొత్తం మనకి 7 ఇంచులు వచ్చేసింది. 7 ఇంచులు వచ్చిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చింది కదా, తర్వాత హ్యాండ్ రౌండింగ్ అంటే చేయి లూజు. చేయి లూజు వచ్చేసి 12 ఇంచులు ఉంది. దానికి మిడిల్లో మార్కింగ్ చేస్తే మనకు 6 ఇంచులు వచ్చింది కదా, 6 ఇంచుల దగ్గర ఇలా ఒక మార్క్ పెట్టాను. తర్వాత వచ్చేసి చంక డౌన్. చంక డౌన్ వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్కు మనకు 3.5 తీసుకుంటే సరిపోతుందండి. ఇది 38 అంటే అలా కాకుంటే 3.8 కూడా తీసుకోవచ్చు, అంటే 3 ముక్కల దాకా తీసుకోవచ్చు.
చెస్ట్లో 10వ భాగం లెక్కనైతే 3 ముక్కాలు తీసుకోవాలి. లేదు మీడియం సైజు కిందకి లెక్క పెట్టుకొని తీసుకున్నానంటే 3.5 తీసుకోవచ్చు. ఆ పావు ఇంచు అటు ఇటు అయినా ఏం కాదు. ఇప్పుడు వచ్చేసి నేను 3.75 తీసానండి. తీసిన తర్వాత ఒకసారి చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 8.5 ఇంచులు ఉంది కదా, ఇలా 8.5కి ఇక్కడికి ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత చేయి పైన వచ్చేసి ఇది మీడియం సైజు కాబట్టి ఇంచున్నర వరకు పెట్టేసుకున్నాను. చిన్న సైజు అయితే ఇంచు పెడతాం కదా, ఇది వచ్చేసి ఇంచున్నర వరకు స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఒకసారి మనము చంక లూజుని చెక్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది కదా 8.5. తర్వాత వచ్చేసి 1.5 ఇంచు ఖర్చు. కింది సైడ్ మనం ఖర్చు మార్కింగ్ ఇచ్చాం కదా, అలానే పై సైడ్లో కూడా ఖర్చు మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఈ కింది సైడ్లో కూడా ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు అనేది పెట్టేసుకొని ఫిట్టింగ్ కుట్టు కోసము అలానే ఖర్చు మార్కింగ్ ఈ రెండు వేసేసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా పొడవును కానీ చంక రౌండింగ్ కానీ చేయి లూజ్ కానీ చంకదింపు కానీ ఇది ఏది మిస్ కాకుండా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. మీకు బ్లౌజ్ కుట్టినప్పుడు తిత్తులుగా లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా ఉజ్జాయింపుగా చేశారంటే మీకు బ్లౌజ్ కుట్టిన తర్వాత మొత్తం ముడతలు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్ కూడా పూర్తి అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మెయిన్గా కటోరా కటింగ్లో ఈ ఫ్రంట్ పార్ట్లోనే కన్ఫ్యూజ్ అవుతారండి బిగినర్స్. ఇప్పుడు చూడండి, నేను క్లియర్గా చెప్పాను మీకు. ఇలా చెప్పినా కానీ అర్థం కాలేదంటే మరొకసారి కామెంట్ చేయండి, మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి పేపర్ని ఎలా వేసుకుంటే మనకు వేస్ట్ కాకుండా వస్తుంది అనేది ఇక్కడ చూస్తున్నానండి. ఇది మళ్ళీ మనము ఇంకో పీస్ కూడా చేసుకోవాలి కదా. ఒక పీస్ వచ్చేసి నార్మల్గా చేస్తాము, ఫ్రంట్ వచ్చేసి మరొక పీస్ దానికి ఖర్చు యాడ్ చేసుకుంటూ చేయాలి కాబట్టి ఎటు నుంచి తీస్తే మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది అనేది ఇలా చెక్ చేస్తున్నాను. నేను ఈ పేపర్ కట్ చేయడానికి కారణం మీకు పేపర్ మీద కటింగ్ ఎలా చేసుకోవాలనేది తెలుస్తుందని. అలానే నాకు ఈవిడ ఎక్కువగా ఇస్తారండి బ్లౌజ్లో. ఒక పేపర్ కట్ చేసుకుంటే నాకు కంటిన్యూగా ఉండిపోతుంది కదా, బ్లౌజులు కుట్టినప్పుడు ఈజీగా ఉంటుంది అన్నట్లు ఈ పేపర్ని అనేది కట్ చేస్తున్నాను. నాకు అస్తమానం ఒకే మెజర్మెంట్ ఒకే ప్యాటర్న్ ఇచ్చిన వాళ్ళు ఇలా పేపర్ కట్ చేసి పెట్టుకుంటానండి. వాళ్ళు వచ్చినప్పుడు ఆ పేపర్ వేసేస్తే నాకు అంత 5 మినిట్స్లో కటింగ్ అయిపోతుంది. ఇలా ఈ పేపర్ని వేసేసుకొని మనం ఎన్ని బ్లౌజులు అయినా కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన న్యూస్ పేపర్ అయినా చేసుకోవచ్చు, కానీ న్యూస్ పేపర్ అంత స్టిఫ్గా ఉండదు కదా, మనం మార్కింగ్ చేసేటప్పుడు అంత నీట్గా సపోర్ట్ చేయదండి. ఇలా చార్ట్ అయితే మనకి మంచిగా సపోర్ట్ చేస్తుంది, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి దాని వెంట మార్కింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఇలా మార్కింగ్ చేశాను కదా. చేసిన తర్వాత దీనికి వచ్చేసి ఇటు 2 ఇంచెస్ 2.5 అటు 2.5 అనేది ఇలా మార్కింగ్ పెట్టాను. ఇలా పెట్టేసుకొని అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసాను. గీసిన తర్వాత కింద సేప్ పట్టు కోసం ఇలా 2.5 అనేది మరొక మార్కింగ్ ఇచ్చాను. అలా ఇచ్చిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు ఉంది కదా, నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులు. ఇక్కడ 7 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ 3 ఇంచెస్ పైన 2.5 వేసాం కదా, కింద 3 ఇంచెస్ వేసుకుంటే మనకు నెక్ రౌండింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇలా పైన కింద అదే వెడల్పు పెట్టవచ్చు అనుకుంటారు, కానీ పైన 3 ఇంచెస్ పెట్టామంటే షోల్డర్ జారిపోతుంది కదా, కాబట్టి గ్రిప్ కోసం పైన 2.5 పెట్టి కింద 3 ఇంచెస్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మనము 2.5 దగ్గర మార్కింగ్ ఇచ్చాం కదా, దానికంటే ఒక 1 ఇంచ్ పైకి ఉండేలాగా ఇలా ఇచ్చేసుకొని ఇలా ఇక్కడ రౌండ్ కరువు ఇచ్చానండి. మన షేప్ పట్టి కోసం ఇలా కరువు రౌండింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడేనండి, ఈ సైజు వారికి ఎంత వస్తుంది. 38 సైజు వరకు వచ్చేసి 6.5 ఇంచులు వస్తుందండి ఉక్సు పట్టి సైడ్ నుంచి చూస్తే. అలా లేదు మాకు ఉజ్జాయింపుగా చెప్పండి అంటే ఇక్కడ ఫిట్టింగ్ కుట్ల సైడ్ నుంచి 4.5 పెట్టుకున్న సెట్ అవుతుంది. చూడండి ఇటు నుంచి.